Hi hello guys, welcome back to our YouTube channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ తమ్నైల్ చూసేశారు కదా. ఎస్, ఇది గ్రితిక వాళ్ళ స్కూల్లో పేరెంట్ టీచర్ మీటింగ్ వ్లాగ్ అండి. నిన్నైతే Bathukamma special, Saturday Bathukamma special అయితే చేశారు, సెలబ్రేషన్స్ అయితే వాళ్ళ స్కూల్లో చేశారు. సో నిన్న పెట్టాల్సిన పేరెంట్స్ మీటింగ్ అయితే ఈ రోజుకి పోస్ట్పోన్ చేసేసారు, అంటే సండేకి పోస్ట్పోన్ చేశారు. మీటింగ్ వచ్చేసి eight thirty to ten thirty కానీ టైమింగ్ అయితే ఇచ్చారు. మేమైతే ఇప్పుడు ఎగ్జాక్ట్గా నైన్ అయింది టైము, ఇక బయలుదేరదామని చెప్పి ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయిపోయి ఉన్నాము. ఇప్పుడు ఇంకా పాపకి దోశ పెట్టేసి టిఫిన్ అయితే దోశ చట్నీ చేసేసాను, అది తినిపించేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్తాము. స్కూల్ గ్రితిక స్కూల్కి వెళ్ళి వన్ మంతే అయింది. ఈ వన్ మంత్లో కొంచెం తన యాక్టివిటీ కానీ తన పర్ఫార్మెన్స్ కానీ బాగానే ఉంది. మరి స్కూల్లో ఎలా ఉంటుంది ఏందనేది మనకు తెలియదు కదా. సో అక్కడికి వెళ్తే టీచర్స్ ఏం చెప్తారో చూసి దాన్ని బట్టి మనం ఎలా ఇంప్రూవ్ చేయాలో అవన్నీ చూద్దాం. నేనైతే టీచర్స్ పేరెంట్ టీచర్ మీటింగ్లో తన పర్ఫార్మెన్స్ గురించి, యాక్టివిటీస్ గురించి ఏం చెప్తారు ఏందనేది తర్వాత వచ్చి స్కూల్కి వెళ్ళొచ్చాక ఏం చెప్తారు ఏందనేది మీకు తన రిపోర్ట్ కార్డ్స్ అన్నీ మీకైతే నేను చూపిస్తాను. తర్వాత ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళాలి కదా, సరే వెళ్దాం పదండి. మేమైతే మీటింగ్కి బయలుదేరిపోయాము. మా గ్రితిక మెట్లు స్టెప్స్ ఇట్లా నడుస్తూ ఉంది, ఎండ అయితే అదరగా వస్తుంది. చూద్దాం స్కూల్ వరకు నడుస్తుందో లేదో మా పాపని చూద్దాం. కమ్ కమ్ ఫాస్ట్, అందరూ వచ్చేసి ఉంటారు. ఫాస్ట్ ఫాస్ట్గా రావాలి. బైక్లో వెళ్దాం అనుకున్నాము కానీ వాకబుల్ డిస్టెన్సే కదా, సో మేమైతే నడిచి వెళ్ళిపోతున్నాము. కొంతమంది అయితే మీటింగ్ కూడా వెళ్ళి వచ్చేస్తున్నారు. మాకైతే కొంచెం లేట్ అయిపోయింది, మేమైతే నైన్ థర్టీకి వెళ్తున్నాము. ఇక్కడ చూడు కృతిక, చూడు.
మీటింగ్ అయితే అయిపోయిందండి, మేమైతే వెళ్తున్నాము. గ్రితిక అయితే కొంచెం మంచిగానే ఇంప్రూవ్మెంట్ ఉందని స్కూల్లో చెప్పారు. ఇంకా ఏమేమి పాయింట్స్ చెప్పారు ఏంటి అనేది నేను ఇంటికి సో ఫైనల్లీ నేనైతే మీటింగ్ నుంచి ఇంటికి వచ్చేసాను. అబ్బాయి ఎండలు అయితే భలే కాస్తున్నాయి. నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చాక కొంచెం వాటర్ తాగి కొంచెం అట్లా కూర్చొని ఫైవ్ మినిట్స్. ఇప్పుడైతే మా పాప రిపోర్ట్ కార్డ్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. మా పాప రిపోర్ట్ కార్డులో అయితే ఏమన్ ఏముందంటే అక్కడ మేము జూన్లో జూలైలో అయితే మా పాపనైతే స్కూల్కి పంపించలేదండి. మేము పుట్టిన వెంట్రుకలు ఉన్నాయి కదా, అవి తీపించి వచ్చిన తర్వాత స్కూల్కి పంపిద్దాంలే, అప్పటి వరకు కొంచెం చిడిచిడిగా ఉంటుంది అలా అని చెప్పి అయిపోయిన తర్వాత పంపిద్దామని జూన్ జూలైలో అయితే మేము పంపించలేదు. సో రిపోర్ట్ కార్డ్స్లో కూడా ఆబ్సెంట్ అనే ఉంది. ఇంకా తర్వాత వచ్చేసి ఆగస్టులో అయితే ఫార్మేటివ్ టూ అనే ఫార్మేటివ్ అసెస్మెంట్ టూ అనే ఎగ్జామ్ అయితే జరిగింది వాళ్ళకి. దాంట్లో అయితే మా పాపకి సిక్స్ లాంగ్వేజెస్లో మొత్తం సిక్స్ అయితే టూ లాంగ్వేజెస్, మిగతావి థీమ్ టైమ్, స్కిల్ టైమ్ అట్లాగా వాళ్ళ సబ్జెక్ట్కి తగ్గట్టు వాళ్ళకైతే కాపీ అది లెటర్స్ రాయించడం కానీ అట్లా ఎగ్జామ్స్ అయితే జరిగాయి. దాంట్లో అయితే మా పాపకి బి గ్రేడ్ అయితే వచ్చిందండి. ఏ గ్రేడ్ అయితే రాలేదు, బి గ్రేడ్ అయితే వచ్చింది. నేనైతే కొంచెం బెటర్గా ఇంప్రూవ్ అయింది. అంటే ఇంట్లో ఉంటే కనీసం మాట్లాడకుండా అట్లా ఉండేది కదా, కొంచెం ఇంప్రూవ్ అయితే అయింది. టీచర్ కూడా గ్రితిక గురించి కొంచెం మంచిగానే చెప్పారు. ఏంటంటే కొంచెం ఇంప్రూవ్ అవుతుంది, ఏదైనా మనం ఏదైనా లెటర్స్ కానీ చూపించినప్పుడు కానీ ఏదైనా వర్డ్స్ చెప్పినప్పుడు కానీ అట్లాగైతే మంచిగా ఆడుతుంది, బాగానే ఉంటుంది, పిల్లలతో కూడా మంచిగా కలిసిపోతుంది, సైలెంట్గా ఉంటుంది. ఏదైనా చెప్పింది చేయడం కానీ హోంవర్క్స్ కానీ మంచిగా రాయడం కానీ, తనే రాయాలంటుందంట, తనే పట్టుకొని తనే చేయాలి అంటుందంటే, ఎవరైనా టీచర్స్ పట్టుకొని రాపిస్తామన్నా కూడా తనైతే నేనే రాయాలి నేనే రాయాలి అని అయితే అంటుందంట. కొంచెం ఇంప్రూవ్ అయిందని నేను అనుకుంటున్నాను. సో ఇంటి దగ్గర కూడా కొంచెం మంచిగానే చదివియండి, ఇంప్రూవ్ చేయండి, వర్డ్స్ కానీ రైమ్స్ కానీ చెప్పడం కానీ అలా ఇంప్రూవ్ చేయమని అయితే టీచర్ చెప్పారు. సో అయితే నేను ఈ బి గ్రేడ్ వచ్చినందుకైతే కొంచెం హ్యాపీగానే ఉన్నాను. ఏ గ్రేడ్ రాలేదు కదా, సో చూద్దాం నెక్స్ట్ టైం ఇంప్రూవ్మెంట్కి. ఇప్పుడైతే ప్రజెంట్ బి గ్రేడ్ వచ్చింది, నేనైతే కొంచెం హ్యాపీగానే ఉన్నాను. ఇంకా నెక్స్ట్ ఇంప్రూవ్ చేసి నెక్స్ట్ ఎగ్జామ్కి తనకి కనీసం ఏ వన్ కాకపోయినా ఏ టూ వచ్చేదానికైనా కొంచెం ఇంప్రూవ్ చేద్దాం. తనకి ఇప్పుడు త్రీ ఇయర్సే కంప్లీట్ కూడా అవ్వలేదు, ఇంకా వన్ మంత్ కంప్లీట్ అవుతుంది. సో ఈ త్రీ ఇయర్స్లో తను తను బెటర్గా ఉంది తన స్టడీలో అనేది నాకైతే హ్యాపీ. సో ఇంతటితో అయితే ఈ వ్లాగ్ కంప్లీట్ అయింది. నేను తన పిక్స్ కూడా తనకి మార్క్స్ ఏమొచ్చాయి ఏందనేది ఆ పిక్స్ అయితే నేను మీకు వేస్తాను చూడండి. తన మార్క్స్ కూడా రిపోర్ట్ కార్డ్స్ అనేది నేను పిక్ వేస్తాను చూడండి. సో మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మెయిన్గా బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Lots of love, bye bye.